Praise the Lord everyone. నిన్న జరిగిన jammu kashmir ఉగ్రవాదుల దాడిలో 28 మంది అతి కిరాతకంగా వారి చేతిలో చంపబడ్డారండి. ఆ వీడియోస్ కానీ, వారు వదిలేయమని వారిని ఎంత ప్రాధేయపడుతున్నను వారిని వదలకుండా వారిని చంపిన విధానం చూసినప్పుడు చాలా బాధ అనిపించింది. వారి కుటుంబాలకు దేవుడు ఓదార్పు, సమాధానం ఇవ్వాలని మనందరం కూడా కోరుకుందాము. తగిన సమయంలో గవర్నమెంట్ కూడా స్పందించింది ఆ సిచ్యువేషన్ బట్టి. అయితే ఈ సమయంలో మనం ఏం చేయాలనేది మనం ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాము. దేవుడు మనకిచ్చిన ఒక అవకాశమును, దేవుడు మనకిచ్చిన ఒక సమయమును మనము ఈ యొక్క విషయమై ప్రార్థించే వారిగా ఉండాలని కోరుకుంటున్నాము. 1వ తిమోతికి రాసిన పత్రిక 2వ అధ్యాయంలో దేవుడు చెప్తున్నాడు, మీరు నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యంగా మనుషులందరి కొరకు విజ్ఞాపన చేయాలని, రాజుల కొరకు, అధికారుల కొరకు విజ్ఞాపనలు చేయాలి, యాచనలు చేయాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని దేవుడు సెలవిస్తున్నాడు. ఇది మంచిదిను మన రక్షకుడైన దేవుని దృష్టికి అనుకూలమైనదై ఉన్నదని దేవుని వాక్యం సెలవిస్తున్న రీతిగా మనము ఈ సమయంలో వారందరి కొరకు కూడా ప్రార్థించే వారమే ఉన్నామండి. జరుగుతున్న పరిస్థితులను బట్టి అందరి కొరకు ప్రార్థించాలి. ఇదే దేవుని దృష్టికి అనుకూలమైన భక్తి. కాబట్టి ఈ యొక్క పరిస్థితిని బట్టి మనం అందరం కూడా దేవుడు మనకిచ్చిన సమయమును ఆయన సన్నిధిలో వీరందరి కొరకు ప్రార్థిద్దామండి. Thank you. Praise the Lord.